గుడ్ ఈవినింగ్ అండి మీ అందరికీ తెలుసు మన శ్రీకాకుళంలో ఇండియన్ ఆర్మీ కాలింగ్ అనేటువంటి ఒక ఫోర్సెస్కి ట్రైనింగ్ ఇచ్చేటువంటి ఇన్స్టిట్యూట్ ఒకటి గత సంవత్సరం స్టార్ట్ చేయడం జరిగింది దానికి డైరెక్టర్గా వెంకటరమణ అని ఆయన దాని డైరెక్టర్గా ఉంటున్నాడు దాంట్లో ఏంటంటే ఈ మధ్యన మీరు చూసే ఉంటారు మీ సోషల్ మీడియాలో చాలా వైరల్గా వచ్చింది ఆ డైరెక్టర్ ఒక స్టూడెంట్ని ఒక వైర్ లాంటి దీంతో విపరీతంగా కొడుతూ ఉండడం కొరవాడు రిక్వెస్ట్ చేయడం బతిమాలడం జరుగుతుంది అయినా సరే ఆయన కంటిన్యూగా కొడుతూ ఉండడం అనేది ఆల్మోస్ట్ టూ మినిట్స్ ఫిఫ్టీ సెకండ్స్ ఒకటి ఫార్టీ త్రీ సిక్స్ సెకండ్స్ ఒకటి రెండు చాలా వైరల్ అయింది ఇమీడియట్గా దాని మీద మేము విచారణ చేపట్టడం జరిగింది విచారణ చేస్తే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖున ఆ ఇన్సిడెంట్ జరిగినట్టు ఆ తర్వాత అది సోషల్ మీడియాలో వచ్చినట్టుగా మాకు తెలిసింది విచారణలో అందులో బాధితుడు ఎవరైతే ఉన్నాడో అతను ఐడెంటిఫై చేయడం అతని దగ్గర ఏం జరిగిందని వాస్తవాన్ని తెలుసుకొని ఆ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ మీద వన్ టౌన్ ఎస్ఏ హరికృష్ణ గారు కేసు నమోదు చేశారు ఎందుకంటే ఒక మైనర్ కుర్రవాడు అతను మైనర్ పేరు మేము చెప్పకూడదు ఆ మైనర్ కుర్రవాడ తాలూకా అతన్ని అంత క్రూరంగా హింసించడం అనేది జేజే యాక్ట్ ప్రకారము చాలా పెద్ద నేరం అలాగే అతన్ని ఒక రూమ్లో బంధించి అతన్ని అంత అరా చిత్రహింసలు గురి చేశాడు దాని మీద వన్ ట్వంటీ సిఏ గారు ప్రత్యేకంగా ఇతను ఎలాగైనా పట్టుకోవాలని ఆ రోజు రాత్రి అంతా కూడా ఎఫర్ట్ చేయడం ఆయన ఎఫర్ట్స్ మూలంగా నిన్న ఈవినింగ్ పోలీస్ స్టేషన్ దగ్గర ఆయన అరెస్ట్ చేయడం జరిగింది అరెస్ట్ చేసిన తర్వాత విచారం చేస్తే అతని ఇన్స్టిట్యూట్కి సంబంధించి ఎటువంటి డాక్యుమెంటేషన్ లేదు దానికి లైసెన్స్ లేదు దానికి ఎటువంటి పర్మిషన్స్ లేవు అక్కడ ఉన్న స్టూడెంట్స్ ఇంటర్మీడియట్ ఎన్ఆర్ఏ కాలేజీ ద్వారా చదువుతున్నారు ఎగ్జామ్స్కి అటెండ్ అవుతున్నారు సో ఎటువంటి పర్మిషన్స్ లేకుండా ఎటువంటి ప్రాపర్ లైసెన్స్ లేకుండా ఇన్స్టిట్యూట్ నడపడం అన్నది కూడా నేరమే దాని మీద అండ్ సన్ డిస్ట్రిక్ట్ అథారిటీస్ డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ వాళ్ళందరూ కూడా ఆ రిపోర్ట్స్ పంపించి డిపార్ట్మెంట్ ల్యాక్షన్ ఏ విధంగా తీసుకోవాలని దాని మీద వారికి రిపోర్ట్స్ పంపడం అలాగే ఈ మధ్యకాలంలో ఒక ఎలిగేషన్ కూడా వచ్చింది అక్కడ ఉన్నటువంటి హాస్టల్లో ఉమెన్ గర్ల్స్ ఉన్నటువంటి హాస్టల్లో బెడ్రూమ్స్ ఏరియాలో ఉన్నటువంటి డార్మెటరీలో సీసీ కెమెరాస్ ఉన్నాయని దాని మీద కూడా పూర్తి స్థాయి విచారం చేశాము ఇప్పుడైతే కెమెరాస్ లేవు ఆ రోజు ఏ రోజైతే మన తెలిసిందో ఆ రోజైతే విజయం ఉన్నాయి బట్ అందులో ఎవరు కూడా ఫిర్యాదు ఇవ్వడానికి ముందుకు రాపోవడంతో అప్పుడు ఎటువంటి కేసు కట్టలేదు అందరూ కూడా ఏంటంటే వాళ్ళు వస్తువులు పోతున్న ఉద్దేశంతో వాళ్ళ పర్మిషన్ తోటి పేరెంట్స్ పర్మిషన్ తోటి కెమెరాలు పెట్టారని అన్నారు బట్ అది చట్ట నేరం కాబట్టి కెమెరాలన్నీ కూడా అప్పుడే చేయడం జరిగింది అలాగే అతని మీద ఈ ఆర్మ్డ్ ఫోర్సెస్ సంబంధించినటువంటి లోగోలు వాడుతున్నాడని వాళ్ళ ఆర్మ్డ్ ఫోర్సెస్ సంబంధించినటువంటి జెండాలు కూడా వాడుతున్నాడు అనేటువంటి ఇంకొక ఎలిగేషన్ కూడా ఉంది దాని మీద కూడా విచారణ చేస్తున్నాం అది చట్టబద్ధ చట్ట విరుద్ధంగా ఏదైనా ఉంటే మాత్రం తప్పకుండా లీగల్ యాక్షన్ తీసుకోవడం జరిగింది సొసైటీని అలాగే అతను ఈ కురని మనం విచారణ చేస్తే తెలిసింది ఏంటంటే గత సంవత్సరం ఎస్ఆర్ షాపింగ్ మాల్లో బట్టలు కొనడానికి వాళ్ళు బట్టలు కొన్న తర్వాత అక్కడ కొంత దొంగతనం చేయడం జరిగిందని దాంట్లో కొంత అది కూడా విచారణ చేయడం జరుగుతుంది అది కూడా అసలు ఏంటన్నది మేము పూర్తిగా విచారణ చేస్తాం అదైతే మాకు అతను అసలు డిగ్రీ కూడా ఏం చదవలేదండి ఏమి ఇంటర్మీడియట్ తోటి ఆపేసినట్టుగా మాకు తెలిసింది దాని మీద కూడా విచారణ చేస్తాం మేము ఇప్పుడే మీకు చెప్పాము మా చట్ట పరిధిలో ఉన్నటువంటి చర్యలు మేము తీసుకుంటాము ఇన్స్టిట్యూషన్లో లైసెన్స్ లేకుండా నడిపినందుకు కన్సర్న్ అథారిటీస్కి మేము రిపోర్ట్ రాస్తాము కన్సర్న్ అథారిటీస్ విల్ టేక్ యాక్షన్ ఇంకా మేము ఇన్స్టిట్యూట్ మూసేయడాలు చేయడానికి అనేది మా చట్టపద్ధతిలో మా చేతిలో ఉండదు దానికి కన్సర్న్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్స్ లైసెన్సింగ్ అథారిటీస్ ఉన్నాయి వాళ్ళకి మేము రాసిన రిపోర్ట్లో వాళ్ళ చర్యలు వాళ్ళు తీసుకుంటాం ఉన్నాయండి అతను గతంలో కూడా రెండు కేసులు మా దృష్టిలోకి వచ్చినాయి రెండు కూడా ఒక చీటింగ్ కేసులు ఇంకొకటి హత్య కేసు ఆ రెండు కేసులు కూడా ఒకటి విచారణలో ఉంది ఒకటి క్లోజ్ అయిపోయింది అంటే అది మాకు ఇంకా మా దృష్టికి రాలేదు ఇప్పుడు మీరు చెప్పారు కాబట్టి దాని మీద కూడా విచారణ చేస్తాం ఆ పిల్లలు అనేది మేము కంపల్సరీ వాళ్ళకి ఆల్టర్నేటివ్ ఎడ్యుకేషన్ సిస్టమ్ పెట్టడానికి మేము రిపోర్ట్ రాసినప్పుడే ఆ పిల్లలకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా వాళ్ళ విద్యా విధానానికి భద్రత కల్పిస్తూ తగు చర్య తీసుకోమని మేము డిఈఓ గారు కూడా రాగింది వాళ్ళందరికీ వేరే కాలేజీకి షిఫ్ట్ చేస్తాం ఇప్పుడు ఆల్రెడీ దే ఆర్ స్టూడెంట్స్ ఆఫ్ ది ఎన్ఆర్ఐ కాలేజ్ అండి ఆర్మీ కాలేజ్ సెంటర్ అనేది ఏమి కాలేజీ కాదు అది వాళ్ళు ఎన్ఆర్ఏ కాలేజ్ ద్వారానే ఎగ్జామ్స్ రాస్తారు కాబట్టి ఎన్ఆర్ఏ కాలేజ్ స్టూడెంట్ ఉంటారు మరి ఫిర్యాదు రావాలండి ఇప్పుడు మా దగ్గర అయితే లక్షల్లో జాబులు ఇప్పిస్తామని అన్నట్టుగా ఒక్కడు కూడా ఫిర్యాదు ఇవ్వలేదు అటువంటి ఫిర్యాదులు ఏమైనా ఉంటే మా దృష్టికి వస్తే తప్పకుండా చట్టపరంగా చర్యలు తీసుకుంటాం ఆల్రెడీ మూడు కేసులు ఉన్నప్పుడు ఇంక నాలుగో కేసు ఐదో కేసు ఏదైనా కడతాం తప్పకుండా చేస్తాం ఇందులో ఇంకేదన్నా తదుపరి చర్యలు తీసుకోవాల్సిన తీసుకోవాల్సి కూడా తీసుకుంటాం